కళ్యాణం ఇక్కడ రావచ్చు, తినొచ్చు, కష్టం చేయొచ్చు, అవసరం ఉంటే కట్న కానుకలు కూడా పెట్టొచ్చు. మాకు ముట్టుడు మేము రాము సంవత్సరం కదా పంతులు, మేము ఎట్లా మరి మీ చోటికి ఎట్లా పోతున్నాం? పొలం కూడా దున్నకు బంద్ చేయి, ముట్ట ఎట్లా పెడతావు? భూదేవి కదా, కోపానికి రాదా? ఆ గోమాత దేవత కదా, దాన్ని ఎట్లా ముడుతున్నావు? మరి పాలు ఎట్లా పిండుకుంటున్నావు? పాలు తాగుతున్నావు, పాలు అమ్ముకుంటున్నావు, మరి అది ఎట్లా ముడుతున్నావు? కనుక మీ అందరికీ తెలవాలి. ఎందుకంటే మంచి మాట మందిలో చెప్పన్నట, చెడు మాట చెవులో చెప్పన్నట. ఈ చెవులో చెప్పేది కాదు, మీరు అందరూ ఇప్పుడే దొరుకుతారు, మళ్ళీ పోయిందంటే నేనేటో మీరేటో. కనుక చెప్పండి, మీ వంశాలందరికీ చెప్పండి, ముట్టుడు అనేది కేవలం తండ్రి పోతే ఆ కొడుకు మాత్రమే ఉంటుంది. కొడుకు సూతకం ఉంటుంది కదా, దాన్ని సూతకం అనొద్దు, సంవత్సర దీక్ష అంటారు. ఆ దీక్షలో ఏం చేయాలి? వారింట్లో శుభకార్యాలు చేయకూడదు. వారింట్లో ఇంకా తల్లిదండ్రులు బాధపడేటట్టుగా ఏం కార్యాలు చేయొద్దు. కానీ ఇంకా మిగతా గుళ్ళకు రావచ్చు, తీర్థం తీసుకోవచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు. వాడు కూడా బ్రాహ్మణ అయితే రోజు జపం మీరు కూడా జపం చేసుకోవచ్చు. మనకి జపం లేదు, మనకు వేరే జపం ఉంది. రాత్రి అయితే ఒక జపం, అది దిగినాక ఒక జపం, అవి రెండు జపాలు వచ్చినాయి మనకు. కనుక అవి మానుకొని వచ్చే ప్రయత్నం చేయండి. అందరూ చెప్తారు కదా, చెప్పండి, చప్పట్లు కొట్టండి, మాకేందా ఏడు చప్పట్లు కొట్టండి. చెప్పండి. శివరాత్రి కానీ రామ కళ్యాణం కానీ మన ఊళ్ళో అయ్యేటి రెండే ఉత్సవాలు. ఆ ఉత్సవాలు ఎప్పుడు పట్టేప్పుడు రానే రారు, కనీసం ఉత్సవాల కానీ రావాలి కదా. ముట్టుడు తొంపుతో ఇంట్లుంటే ఏం లాభం? పుణ్యం సంపాదించుకునే ప్రయత్నం చేయండి. రాజా రామచంద్ర భగవానికి. ఒకవేళ రాను చేత కాకపోతే అయ్యగారు నా వంతు 500 అయినాయి, ఇగో దేవుని చదివించండి, ఆ కమిటీ మెంబర్లకు అప్పచెప్పండి. మీ పిల్లల ఖర్చు పెడతలేరా? రోగాల ఖర్చు పెడతలేరా? మందుల ఖర్చు పెడతలేరా? దేవుని పెట్టింది ఎప్పటికి ఎక్కడికి పోదు. మనం ఏం చేస్తామంటే దేవుని తప్ప మిగతా దాంట్లో పెడతాం. దేవునికి కూడా ఇంకా వేరే 500 ఏ అని 200 ఇచ్చి నువ్వు 100 చదివి అంటది. మరి తాగేటప్పుడు నీ గీసీసాని అరప్పో 2000 తెప్పో అనగానే వృత్తనే ఉంటాడు వీడు, ఆనందం చెప్పరా అంత ఆనందం, నూనె అయినా కొద్ది ఆనందం. కనుక దేవునికి పెట్టింది, భూదేవి పెట్టింది, అవనాయన పెట్టింది, పంతులకు పెట్టింది, ఎక్కడికి పోదు, మళ్ళీ తిరిగి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. గోపాలకృష్ణ భగవానికి. అయ్యా కన్యా కళ్ళ నీళ్ళు రాసుకోండి. ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు పైసలు ఇచ్చిన వాళ్ళు మీ గోత్రాలు చెప్పుకోండి అనండి. కన్యా దాన సమయే యథాశక్తి దక్షిణ దానం తుభ్యమహం సంప్రదతే నమమ.
ముట్టుకొని దండం పెట్టండి. వస్తున్న వాళ్ళ తరఫున వస్తుండు. ఓం మధానంత వీర్యస్య శ్రీమదాది నారాయణస్య అచింత్య పరిమిత శక్త్యా భీయమానస్య మహాజడౌఘ మధ్యే పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండానాం వ్యక్త వ్యక్త ప్రకృతి మహాదాంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యాహృణైరాహృతయోస్మిన్ మహాది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే చెప్తావా? ఆధారస్తే వరాహ కూర్మాణ దిగ్గజో పరిప్రతస్య అతల వితల సుతల తలాతల రస అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోరల బంగాళ గౌళ మలయాళ సముల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట కర్ణాట పనాట పాండ్య పురీంద్రార్ణవ దశార్ణవ విదర్భ విదేహ బాహ్లీక బర్బయ కేకయ కోసల కుంతల కిరాత సురనేన టెంకన కొంకణ మత్స్య మైద్ర సైంధవ పార్శ్వ గుర్జయో అనేన సింధు కురు కుకురు పాంచాల భోజ కురుకేతి మధ్య దేశ అనేక దేశ భూమి భాష విరా భాష భూమి పాల విచిత్రితే గంగా యమునా సరయూ నర్మదా గౌతమి కృష్ణవేణి భీమరతి తుంగభద్ర రేణుకా మలాపహారిణి తామ్రపర్ణి సరస్వతి ఇత్యాది పుణ్యానది విరచితే సమభూమధ్యరేఖాయాం పూర్వదిగ్భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే ఓం శివాలయే కళ్యాణమంటపే శివసన్నిధౌ పరబ్రహ్మణియుక్తస్య సకల జగతుష్పస్య పరాత్పర జీవినః కారణబ్రహ్మణ పంచద్వజితే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ఆహ్ని ద్వితీయామ్ని తృతీయ ముహూర్తే అష్టవింశమే కృతాతిథిషు యుగేషు యాతేషు కలిగే ప్రభావాది సంవత్సరాల మధ్యే స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం అద్య వాసరः భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ శుభకరణ ఏవం గుణ విశేష విష్టాయాం శుభతిథౌ ఇదానీం అనాద్య విద్యా వాసనయా సంసారచక్రేస్మిన్ మహతి నానాయోనిషు జనిత్వా కేనపి భాగ్యవిశేషేణ జన్మాభ్యాసాయ జన్మ ఏతత్ క్షణపర్యంతం మనోవాక్యాయ కర్మమి జ్ఞాతః అజ్ఞానతః కృతానాం పాపానాం మహాపాతక ఉపపాతకాయ నవవిధ పాపానాం అపనోదద్వారా శ్రీ పరమేశ్వర ముఖ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం గంగావారుక్వే సప్తర్షిపంచం కృతరాశ్వర సహస్రావసైనే ఏకైక వాలుక అపకర్ష క్రమేణ సర్వరసమితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిత్యర్థం తిలై సూర్యమండల పర్యంతం కృతరాశేశ్వర సహస్రావసైన ఏకైక తిలాపకర్ష క్రమేణ సర్వార్షపకర్షమితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిత్యర్థం యవై చంద్రమర్యంతం కృతరాశ్వర సహస్రావసానే ఏకైక యువకర్ష క్రమేణ సర్వార్షమితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిత్యర్థం మాసే ధ్రువమండల పర్యంతం కృతరాశ్వర సహస్రావసాన ఏకైక మాసాపకర్ష క్రమేణ సర్వసంహితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసిత్యర్థం.
పంచాశృత పూజగణానాం సందేశే వృషలోర్జన మండల పర్యంతం గురురాష్ట్రే సహస్రాసన ఏకైక ఆపకర్ష క్రమే సంయుతకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం కామ క్రోధ లోభ మత్సర్య అనంతర నిరంతరే అశేష పాపక్షయార్థం గంగావాలుకవే సప్తరుణి పర్యంతం అనండి. దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం పితౄణాం నరకాం ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం స్వర్ణ ధార పూర్వక కన్యా దానం అహం కరిష్యే. నీళ్ళు పోయి అమ్మా. అందుకే కన్యాదానం చేస్తే కొన్ని కోట్ల యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుందట. నువ్వులు ఇట్లా రాశి పోస్తే, సూర్యుని దనక పోస్తే, ఎవరు చంద్రమండలం దనక పోస్తే ఎన్ని రోజులు పడుతుందో అంతకాలం మన పెద్దలందరూ పుణ్యలోకాల్లో ఉంటారట. మగవాడేమో తల్లిదండ్రులకు సద్గతిని కలిగిస్తే ఆడపిల్ల మోక్షాన్ని కలిగిస్తుంది. ఈ వీడు వంశాన్ని నిలబెడితే ఆ ఆడపిల్ల వల్ల మన తల్లిదండ్రులు, మన పెద్దలు, మనం కూడా మోక్షం పోయే అవకాశం ఉంది. కనుక మీ పిల్లలకు మీకు ఆ పెళ్లి చేసే అవకాశాన్ని కల్పించేటట్టుగా మీరు పిల్లలు పెంచే ప్రయత్నం చేయండి. మీకు తెలియకుండానే అమ్మ మనవడు పుట్టింది అంటప్పుడు తెల్ల మొహం వేయాలి మనం. అట్లా కాకుండా మన పద్ధతి ప్రకారంగా రామచంద్రుడు ఆదర్శమూర్తి, ఆయన నడిచిండు, మనల్ని నడవమన్నాడు, కానీ మన నడవబుద్ధి కాదు. ఎందుకంటే రాముడు నడిచి చూపించిండు. అందుకే నరుడు రాముడు ఎక్కడ నేను దేవుణ్ణి అని చెప్పలే, నేను దశరథ చక్రవర్తి కొడుకునని చెప్పిన కానీ రాజును అని ఎక్కడ ముచ్చట చెప్పలే ఆయన. అందరు పోటీ నువ్వు రాజు అయ్యా, నువ్వు దేవుని అయ్యా, విష్ణుమూర్తి అయ్యా అని, నేను విష్ణుమూర్తిని కొడుకు, నేను విష్ణుమూర్తిని కాదయ్యా, కంసల్యాదేవి కుమారుడు చెప్పిన, నేను కంసల్య కొడుకునయ్యా, దశరథుడు కొడుకును, నేను దేవుణ్ణి కాదని చెప్పిండు. కృష్ణుడు నేను దేవుని రా, దేవుని రా అని భగవద్గీత చెప్పిండు. మనకు ఆ దేవుడు వద్దు, గీత వద్దు, ఏమద్దు, మన గీత మనకే, మన ఆట మనకే. కనుక ఇక్కడ రాముడు నడిచింది నడవాలి, కృష్ణుడు చెప్పింది చేయాలి. కృష్ణుడు చేసింది చేస్తే అనగబడితే అంటారు. వాడు 16,000 మందిని తీసుకున్నాడు, పెళ్లి చేసుకోవాలి, 16,000 మందిని తీసుకున్నాడు. వాడు చేసుకుని నువ్వు చేసుకుంటే ఇంట్లో ఊరు కూడా తలకి ఎవరు కొడుతుంది. కనుక కృష్ణుడు చెప్పింది చేయాలి. రాముడు నడిచిన నడక నడిచే ప్రయత్నం చేస్తే మనకు సద్గతి కలుగుతుందని పెద్దలు చెప్పారు. ఈ కూర్చున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇట్లాంటి కన్యాదానం చేసే అవకాశం లేదు గనక, మనకి ఎప్పుడో ఒకసారి వస్తుంది గనక పెద్ద ఖర్చు కాదు. మీరు ఇచ్చిన పైసలు భగవంతునికే ఖర్చు పెడతారు. మీరు ఇచ్చిన పైసలు అయ్యగారు తీసుకోడు, అమ్మగారు తీసుకోడు, కేవలం భగవంతుని ఖర్చుల కొరకు ఈ టెంట్కు పెడతారో, వాళ్ళు దేనికి పెడతారో. ఎవరన్నా కన్యాదానం చేసే భాగ్యం నాకు రావాలంటే మినిమం ఒక 500 ఇవ్వండి. ఇస్తే నేను సంకల్పం చేస్తా. ఇచ్చేవాళ్ళు కమిటీ మెంబర్ ఉన్నారు, ఇచ్చేవాళ్ళు ఇవ్వండి. ఒక 5 నిమిషాలు టైం ఇస్తా. దేవుని ఖర్చు పెడితే ఎన్నో ఖర్చు పెడతారు కదమ్మా. ఇస్తే కన్యాదానం చేసే పుణ్యం వస్తుంది.